ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు మనల్ని గతించిన కాలమంతా తన కృపాక్షేమముల చేత కాచి కాపాడి మరోసారి ఈ రీతిగా ఆయన యొక్క వాక్యాన్ని వినేటువంటి భాగ్యాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ సమయంలో మనం వినబోతున్నటువంటి అంశము ఇలాంటి వారితో అస్సలు భోజనం చేయకూడదు అనేటువంటి పాఠాన్ని మనము వింటూ ఉన్నాం. పాఠములో మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే, ఎదుటివాని మేలు ఓర్వలేని వానితో భోజనము చేయకూడదు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చదువుకుందాం. ఎదటవాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము, వాని రుచిగల పదార్థములు నాశింపకము. అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనువాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పును గాని అది హృదయంలో నుండి వచ్చిన మాట కాదు. నీవు తినినను తిన్న దానిని క్రక్కివేయుదువు, నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును అంటాడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గొప్పవారు కొద్దివారి పట్ల ఎటువంటి మనసు కలిగి ఉంటారో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. గొప్పవాడి యొక్క స్వభావము, వాడి మనసు ఎలా ఉంటుంది అని అంటే, ఒక గొప్పవాడి దగ్గర నువ్వు ఎదుగుతున్నావు అంటే వాడిలోని కుళ్ళు అనే కుక్కలు మురుగుతాయి. నీకు మంచి బట్టలు ఉండడం, నువ్వు మంచి భోజనము చేయడము, నీ పిల్లలు మంచిగా చదవడం, నీకు మంచి నివాసం ఉండడం వాడికి నచ్చవు. నువ్వు ఎక్కడ వాడితో సమానం అవుతావో అని నీ ఎదుగుదల అడ్డుకోవడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. అందుకని దేవుని యొక్క వాక్యము ఏమని తెలియజేస్తూ ఉందని అంటే, ఎదటవాని మేలు ఓర్వలేని వానితో భోజనము చేయవద్దు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఇక రెండవదిగా మనము గమనించినట్లయితే, పాపము చేయువారితో పాపము చేయువారి రుచిగల పదార్థములను తినను అని దావీదు అంటాడు. 141వ కీర్తన 4వ వచనాన్ని మనం గమనించినప్పుడు, పాపము చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనసు దుష్కార్యమునకు తిరగనీయకుము, వారి రుచిగల పదార్థములను నేను తినక ఎందును అంటాడు.
ఎవరు వారు అని అంటే, ఎవరు పాపము చేయువారు అని అంటే, ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనము గమనించినప్పుడు దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉంది. నీ దేవుడైన యెహోవా నీకిచ్చు దేశమందు నీవు నీ పురములలో ఎక్కడనైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన యెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చేయి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పు ఇవ్వవలెను. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైందని చెడు తలంపు నీ మనసులో పుట్టక యుండునట్లు జాగ్రత్త పడుము. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వారికేమీ ఇయ్యకపోయిన ఎడల వాడు ఒకవేళ నిన్ను గురించి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును అంటాడు. చూడండి క్రీస్తుని ప్రియమైన వారులారా, ఎవరు పాపి అని అంటే తన సహోదరుడు బీదవాడై ఉండి అతడు పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు అట్టి పేదవాని యొక్క అక్కరను గమనించకుండా వాడిని పట్టించుకోకుండా తన బ్రతుకు బ్రతికేవాడు పాపి. కనుక దేవుని యొక్క వాక్యం ఏమని తెలియజేస్తా ఉందనంటే, అటు వాడికి అప్పు ఇవ్వు, అప్పు ఇచ్చిన తర్వాత 7వ సంవత్సరము సమీపించినప్పుడు ఇక్కడ ఏమంటూ ఉన్నాడనంటే 9వ వచనంలో, 7వ సంవత్సరమైన విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరమున సమీపమైనదని చెడు తలంపు నీ మనసులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమీ ఇయ్యకపోయిన ఎడల వాడు ఒకవేళ నిన్ను గురించి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును అంటాడు. అంటే అప్పిచ్చి వాని చేత నువ్వు పని చేయించుకుంటూ ఉన్నప్పుడు 7వ సంవత్సరమైన విడుదల సంవత్సరంలో ఏడో సంవత్సరమైన విడుదల సంవత్సరం వచ్చినప్పుడు వానిని ఉచితంగా పంపించాలి, వాడు ఉంటే నాకు ఇంకా లాభం ఉంటుంది అనేటువంటి ఆ చెడు తలంపు నీ మనసులోకి రానీయకు. ఒకవేళ వానిని ఒట్టిగా నువ్వు పంపిస్తే, ఏమి ఇయ్యకుండా వానిని నువ్వు పంపిస్తే, వాడు ఒకవేళ నిన్ను గురించి యెహోవాకు మొరపెట్టిన ఎడల నువ్వు పాపి అవుతావు.
అనని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తాం. కనుక బీదవాడైన తన సహోదరునికి సహాయం చేయకుండా తను మాత్రమే బ్రతకాలి, తను మాత్రమే ఎదగాలి, తనే బాగుండాలి అని అనుకునేటువంటి వాడు పాపి. అట్టి వారి భోజన పదార్థంలో నేను తినను అని దావీదు అంటున్నాడు. కనుక ఎందుకనంటే తన సహోదరుడు, అతడు పరాయి దేశస్థుడు కాదు, అతడు నీ సహోదరుడు, అతడు పేదరికంలో ఉన్నాడు, అతడు పేదవాడిగా ఉన్నాడు, అతడికి సహాయం చేసేటువంటి మనస్సు నీకు లేకపోతే అట్టి వారి భోజన పదార్థములు నేను ఆశింపను, అట్టి వారితో నేను భోజనం చేయను అని దావీదు అంటూ ఉన్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈనాడు మనకి ఎటువంటి మనసు ఉంది? మన సహోదరులు ఎవరైనా పేద స్థితిలో ఉంటే వారిని మనం ఆదరిస్తున్నామా అనేటువంటి విషయాన్ని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాము. ఇక నాలుగవదిగా మనం గమనిస్తే మోసపుచ్చు ఆహారము అంటాడు. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 23వ అధ్యాయము మొదటి వచనం నుంచి 3వ వచనం వరకు. నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవు ఎవరి పక్షమున ఉన్నావు బాగుగా యోచించుము. నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతునకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకము, అవి మోసపుచ్చు ఆహారములు అంటాడు. చూడండి, ఇక్కడ ఈ యొక్క లేఖనాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ రచయిత ఏలిక అనేటువంటి మాట వాడుతున్నాడు. ఏలిక అంటే అర్థము పాలించేవాడని మనం గమనించాలి. నాయకులు ప్రజలను ఆహారము ద్వారా, మద్యము ద్వారా, ధనము ద్వారా మోసము చేస్తారు. అందుకని సొలొమోను తెలియజేస్తున్నాడు, నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకి కత్తి పెట్టుకొనుము, వాని రుచిగల పదార్థములను ఆశించి మోసపోవద్దు అంటున్నాడు. కనుక నీవు తిండిబోతువైతే నీ గొంతుకు కత్తి పెట్టుకో, నీవు వాని రుచిగల పదార్థాలు ఆశించవద్దు. వాడు తినుము త్రాగుము అని చెప్తాడు కానీ అది హృదయంలో నుండి వచ్చిన మాట కాదు. నిన్ను అట్టివాడు పాలించేవాడు నిన్ను భోజనానికి పిలిస్తే వాడు నీ నుంచి ఏదో ఆశిస్తున్నాడు కనుక నిన్ను భోజనానికి పిలిచాడు.
కనుక వాడు నిన్ను పరీక్షిస్తాడనమాట, వీడు ఎలా తింటున్నాడు ఏంటి అని. తినుము తాగుమని అంటాడు, కానీ అది హృదయంలో నుండి వచ్చినటువంటి మాట కాదు. ఒకవేళ నువ్వు తిండిబోతువై తింటే వాడు తన హృదయంలో తన ఆంతర్యంలో లెక్క చూసుకుంటాడు, ఎంత తిన్నాడు అంత తిన్నాడు అని వాడు తన మనసులో కుళ్ళుకున్నప్పుడు అది నువ్వు క్రక్కి వేస్తావు. అంటే అది నీకు వంట పట్టదు, అది నీకు అరగదు, అది నీ కడుపు జీర్ణించుకోదు. ఎందుకనంటే వాడి ఆంతర్యము చెడ్డది. కనుక పాలించే వాని యొక్క ఆంతర్యము చెడ్డది కనుక వాడు నిన్ను భోజనానికి పిలిచాడు అని అంటే నీ నుండి ఏదో ఆశిస్తున్నాడు, కానీ నిన్ను భోజనం ద్వారా వశపరుచుకోవాలనుకున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏమని తెలియజేస్తుందంటే, నువ్వు తిండిపోతువైతే నీ గొంతుకి కత్తి పెట్టుకో, వాని రుచిగల పదార్థాలు నువ్వు ఆశించొద్దు అని దేవుని యొక్క వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఇక ఐదవదిగా మనం గమనించినట్లయితే దీవించబడిన ఆహారము. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 9వ వచనాన్ని మనం గమనించినట్లయితే, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును అంటాడు. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. యేసు ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు అని అంటే, నీకు రెండు అంగీలు ఉంటే లేని వానికి ఒక అంగీ ఇవ్వు, నీకు రెండు పూటలకుంటే లేని వానికి ఒక పూటకు భోజనం పెట్టు అన్నాడు. అలాగే మనం గమనించినట్లయితే ధనవంతుడైనటువంటి వాడు, ధనవంతుడు బీదవాడైన లాజరు తన భోజనపు బల్ల దగ్గర ఉన్నప్పుడు బీదవాడైనటువంటి లాజరుకు ఒక రొట్టె ముక్క కూడా ఎన్నడూ ఇవ్వలేదు. అందుకు ఫలితంగా ఆ ధనవంతుడు పాతాళంలో బాధపడుతున్నప్పుడు దరిద్రుడేమో అబ్రహాము రొమ్మున పరదేశులు నెమ్మది పొందుతూ ఉన్నప్పుడు నెమ్మది పొందుతూ ఉన్నాడు. ఈ ధనవంతుడికి పాతాళంలో ఒక్క నీటి చుక్క దొరకలేదు. ఎందుకనని అంటే వాడు తన మనసు తనకు కలిగిన వాటి మీదనే పెట్టాడు. తన తోటి వాడికి సహాయం చేసేటువంటి గుణము అతనికి లేదు. కనుక అతడు తన తోటి వాని పట్ల, తన కళ్ళ ముందున్నటువంటి వాని పట్ల కనికరమ చూపలేదు కనుక, వానికి ఏమీ ఇవ్వలేదు కనుక ఏమీ దొరకనటువంటి స్థలానికి అతడు వెళ్ళిపోయాడు. కనుక ఈనాడు మనము మన తోటి వారి పట్ల, బీదలైన వారి పట్ల మనము ఎటువంటి మనసు కలిగి ఉంటున్నాం అనేటువంటిది మనం ఆలోచన చేయాలి.
కనుక ఇక్కడ లూకా సువార్త 14వ అధ్యాయము 13, 14 వచనాల్లో యేసు ప్రభు వారు అంటాడు, నీవు విందు చేయినప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని పిలువమని అంటాడు. ఎందుకనంటే నువ్వు అట్టి వారిని పిలిచి వారికి నువ్వు మంచి చేస్తే, ఆహారము పెడితే వారు తిరిగి మరలా నీకు పెట్టలేరు కనుక నీవు చేసినటువంటి ఆ పుణ్యం ఏదైతే ఉందో అది నీకు మిగిలిపోయిద్ది. నీతిమంతుల సత్క్రియల దినాన అంటే నువ్వు నీకు మెప్పు కలుగుద్ది, నీకు ఘనత కలుగుద్ది అని యేసు ప్రభువారు మాట్లాడతారు. కనుక ఈనాడు ఎంతమంది ఇలా చేస్తూ ఉన్నారు అని అంటే చాలా తక్కువ మంది చేస్తారు. వారు విందులు వినోదాలు చేసేటప్పుడు గొప్ప గొప్ప వారిని, విఐపీలని పిలుచుకుంటారే కానీ దరిద్రులను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని ఎవరూ పిలవరు. అట్టి వారు వారి కళ్ళ ముందు కనపడితే వారిని అసహించుకొని నెట్టేస్తారు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏమని తెలియజేస్తున్నానంటే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటాడు. అంటే బీదలను కనికరించటం, బీదలను ధనవంతులను అందరినీ దేవుడే సృష్టించాడు. కనుక బీదలైన వారి పట్ల మనుషులు ఇచ్చేటువంటి మనసు కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక యేసుప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నువ్వు విందు చేయనప్పుడు నువ్వు దరిద్రులైనటువంటి వారిని పిలువు, అట్టి వారికి నువ్వు భోజనం పెట్టు అంటున్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనము ఎవరితో భోజనం చేయాలో ఎవరితో భోజనం చేయకూడదో అనేటువంటి విషయము ఈ పాఠము ద్వారా మనము గ్రహిస్తూ ఉన్నాం. కనుక ఎదటివాని మేలు ఓర్చుకోలేని వానితో నువ్వు భోజనం చేయకూడదు, ఎదటివాడికి సహాయం చేయాలనేటువంటి మనసు లేని వారితో నువ్వు సహవాసం చేయకూడదు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తాం. కనుక ఇలాంటి వారితో అస్సలు మనము భోజనం చేయకూడదు, ఇలాంటి వారితో మనం సహవాసం కలిగి ఉండకూడదని దేవుని యొక్క వాక్యము నుంచి ఈ వీడియోలో మనం నేర్చుకుంటూ ఉన్నాము. విన్న మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరొక అంశంతో మనం మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. మీ అందరికీ వందనాలు.